Hello my beautiful people, పండగ వచ్చేస్తుంది. పండగ అంటేనే సంక్రాంతి వస్తుందంటేనే బండ పనండి. ఎందుకంటారా, ఈ arisalu, లడ్డు, మనుబులు, ఇంకా రకరకాల పిండి వంటలతో బిజీ బిజీ అయిపోతారు. మేమైతే చాలా ఎర్లీగా చేస్తున్నాము, ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళకి పెట్టాలి కదా అని చెప్పేసి. సో మా మేడం అయితే చూడండి ఒకసారి, మేడం అయితే ఈరోజు అరిసెలు చేస్తున్నారు. ఇది బెల్లం చూడండి ఒకసారి ఎట్లా ఉంది. ఇదైతే పాకం బెల్లం అంట. ఇదైతే ఒక్కొక్క పీసు కేజీ పీస్ అనమాట ఇది. ఇప్పుడైతే అరిసెల ప్రాసెస్ మొత్తం చూపిస్తాను నేను మీకు. బెల్లం అయితే రెండున్నర కిలో వేస్తున్నాము. రెండున్నర కిలోకి మేడం బియ్యం ఎన్ని మేడం?
ఎన్న
ఇది రెండున్నర కేజీ బెల్లం అండి. మేము బియ్యం అయితే నైటే మూడున్నర కేజీ బియ్యం అయితే నానబోసి వాటిని అయితే పిండి చేయించుకొచ్చాము.
మూడున్నర.
అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పక్కా కొలతలతో మా మేడం అరిసెలు అయితే ఎలా చేస్తారో చూపిస్తాము. ఇప్పుడైతే బెల్లం అయితే పొడి పొడిగా మొత్తం మెత్తగా పగలగొట్టేసేయాలన్నమాట.
రాజేష్
ఇదైతే పిండి అండి, నైట్ పట్టించి నైట్ నానబెట్టేసి మెత్తగా పొడి చేపించిన పిండి అనమాట.
నలుగురు
ఇదైతే గట్టిగా అదిం పెట్టాలంటే ఇట్లా మంచిగా, ఎందుకంటే గాలికి పాడైపోతుంది అని చెప్పేసి. సో ఇట్లా మెత్తగా లేకపోతే మళ్ళీ దాన్ని అయితే జల్లెడ పట్టాలి. ఇప్పుడైతే సాఫ్ట్గా మెత్తగా ఉంది కాబట్టి అవసరం లేదు. బెల్లం నలిగిన తర్వాత ఇంకో దాంట్లో వాటర్ ఎన్ని పోస్తారు అన్నీ అరిసెల ప్రాసెస్ అయితే చూపిస్తాను. మేడం అయితే చాలా కష్టపడిపోతున్నారు చూడండి, పాపం కష్టమంతా మా మేడందే.
తినేది కూడా మేడమే. పెట్టండి, అవి కూడా పెట్టండి.
మేడం ఏం చేస్తున్నావు?
బెల్లం కొడుతున్నా.
బెల్లం కొడుతుందంట. ఓకే,
కిలో పావుసేరు నీళ్ళు.
ఇప్పుడైతే ఈ స్టీల్ ఈ ఇత్తడి గిన్నెలో అయితే పాకం అయితే పెడుతున్నాము. ఒక కిలో బెల్లంకి ఒక పావు సేరు వాటర్ అయితే పోసుకోవాలి, పావు సేరు గ్లాస్తో. ఇంతకు ముందు రోజుల్లో అయితే కట్టెల పొయ్యి మీద అయితే చేసేవాళ్ళు కదా, ఇప్పుడైతే కట్టెల పొయ్యి ఎవరు వెలిగించట్లేదు, అంతా గ్యాస్ మీదే అనమాట. మంచిగా వాటర్ అయితే పోసేసి వాటర్లో ఈ బెల్లం అయితే వేయాలి ఇప్పుడు. అంతేనా మేడం?
అంతే, తర్వాత తేడా.
చూసారంటే వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత బెల్లం అయితే వేస్తుంది అక్క. ఇదైతే రెండు కేజీలు బెల్లం అండి. రెండు కేజీల బెల్లంకి మేమైతే మూడున్నర కేజీ బియ్యం అయితే నానబోసి పిండి అయితే చేపించాము. ఇప్పుడు పిండి మొత్తం పడుతుందా సగమే పడుతుందా అని చెప్పేసి పాకం బట్టి వస్తుందంట. అది బెల్లం మంచిగా ఉంటే ఎన్ని పడుతుంది అక్క కేజీకి? అప్పుడు బియ్యం ఒకటిన్నర కేజీ పడుతుందా?
చెప్పలేము అంటే బెల్లం పాకాన్ని బట్టి అట్లా పిండి పట్టాలి.
పాకం బట్టి పిండి పడుతుంది.
ఇప్పుడే ఆడ.
ఇప్పుడు చూసారంటే బెల్లం మొత్తం ఆ ఉండలన్నీ కరిగేంత వరకు అయితే వేడి చేయాలన్నమాట దీన్ని. మనం గడ్డలు గడ్డలుగా వేసాం కదా బెల్లము, దాన్ని యాక్చువల్గా మనం ఏదైనా కలపాలంటే తెడ్డుతో అయితే కలుపుతాం కదా, ఇదైతే ఆహా గంటితో కలుపుతాం కదా, ఇదైతే తెడ్డు అనమాట. మన పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయితే ఉంటాయన్నమాట ఇవి. ఇవేదో చెక్కతో అయితే తయారు చేస్తారు చేసుకుంటారు, దీంతో కలుపుతారనమాట, గంటితో కాకుండా. ఇదైతే టేకు కొయ్యి అంటండి, టేకు కొయ్యతో తయారు చేస్తారంట మేడం ఇప్పుడే చెప్పింది. ఇదైతే పొంగకుండా ఇలా ఇలా గడ్డలన్నీ కరిగేంత వరకు కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఈ బెల్లం అయితే మంచిగా కరిగింది కదా, ఈ కరిగిన బెల్లాన్ని అయితే ఇప్పుడు వడపోయాలి. ఈ బెల్లంలో నేను కూడా కనిపిస్తున్నా. ఇది ఎందుకు వడపోయాలంటే బెల్లం తయారు చేసేటప్పుడు బెల్లంలో నలకలు ఆ చెత్త అంతా ఉంటుంది కదా, చెత్త అంటే మంచి చెత్తే.
అడుగున ఉన్నదాన్ని ఆపు చెప్తా, ఆపు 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 ఆపు. ఒక్క చుక్క నీళ్ళు పోసి పెట్టు.
ఇదైతే ఒక మంచి క్లా మంచిగా ఒక క్లాత్ పెట్టేసి, ఎందుకంటే ప్లాస్టిక్లో వడపోస్తే ప్లాస్టిక్ దాంట్లో ఇది వస్తుంది కదా, ఆ ప్లాస్టిక్ కరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడైతే మంచిగా ఒక క్లాత్ పెట్టేసి దబరికి ఆ వేడి చేసిన పిండి మొత్తం ఇట్లా పాకాన్ని అయితే వడపోయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూసారంటే ఈ క్లాత్లో చూడండి ఎంత దుమ్ము అంత బ్లాక్గా చెత్త అంతా వచ్చిందో. ఇట్లా అనమాట మొత్తం నీట్గా వడపోసేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి క్లాత్ తీయ మేడం. ఇప్పుడైతే నీట్గా ఫ్రెష్గా పాకం అయితే చూడండి అసలు ఎంత నల్లగా ఉందో. ఇది పాక బెల్లం కాబట్టి నల్లగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఈ వడపోసుకున్న మిశ్రమాన్ని అయితే మళ్ళీ దబర్లో అదే యాస్టీజ్ అదే మనం పాకం పట్టే దబర్లోనే పోసేసుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది పాకం ఎట్లా రావాలి, ఏ లెవెల్కి వచ్చిన తర్వాత మనం పిండి కలుపుకోవాలి, అవన్నీ అయితే మీకైతే నేనైతే చూపిస్తాను. మీరు వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దే. ఇదైతే ఇలా నురగ నురగగా వస్తూ ఉంటుంది. సో ఈ తెడ్డుతో అయితే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పైకి వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి ఐదు నిమిషాలకు ఒకసారి. పాకం ఇంకా రాలేదు, పాకం వచ్చినప్పుడు అది ఏ ఏ లెవెల్లో వచ్చినప్పుడు పాకం అనేది చూపిస్తాను నేను. ఇప్పుడైతే పాకం వచ్చేసిందండి. ఈ పాకం అయితే ఇట్లా తెడ్డుతో తీసుకొని అట్లా నాలుగు డ్రాప్స్ వేసుకోగానే అదైతే ఒకసారి చూడండి ఎట్లా వస్తుందో వాటర్లో. వాటర్లో కలిసిపోకుండా మిక్స్ అవ్వకుండా ఇట్లా చిన్న రబ్బర్ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇదో ఇట్లా బాల్ లాగా చేసుకుంటే అట్లా మన చేతికి అంటుకోకుండా వచ్చేయాలన్నమాట. ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు పిండి అయితే వేసుకోవాలి దీంట్లో. పిండి పిండి వేసేది కూడా చూపిస్తాను.
ఇప్పుడైతే దించేసుకోవాలి. దించేసి ఇప్పుడైతే మనమైతే దీంట్లో పిండి వేసుకుని కలపాలి. ఒకసారి చూడండి మా మేడం పిండి అయితే ఎలా వేస్తుందో. అట్లా చిన్నగా విదిలిచ్చినట్లయితే వేయాలన్నమాట. ఒకేసారి ముద్దగా అయితే పోయకూడదు. ఇక్కడ ఒకరు తిప్పుతూ ఉండాలి, ఒకరైతే అట్లా విదిలిస్తున్నట్టు పిండి అయితే వేస్తూ ఉండాలి.
మనం ఒకరోజు పట్టుకోట
దీనికి ఒక్కరు ఇద్దరితో అయితే అయ్యే పని అయితే కాదండి అరిసెలు. కొందరైతే సింపుల్గా మేము ఒక్కరమే చేసేసాం, ఇద్దరమే చేసేసాం అనేది షో చేస్తారు.
కానీ రుద్దు
అంత సినిమా అయితే ఉండదు.
పట్టుకో.
ఖచ్చితంగా ముగ్గురు గ్యారంటీ ఉండాలి పిండి పాకం పట్టుకునేంత, అంటే ఇట్లా పిండి కలుపుకునేటప్పుడు.
తిప్పాలి చిట్టి.
ఇదైతే గట్టిగా అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండే వాళ్ళే కలపాలి, లేదంటే జెంట్స్తో బా ఇంట్లో ఉంటారు కదా, మా ఆయన అయితే కలుపుతున్నారు, వీళ్ళతో కలిపించుకోవడం బెస్ట్.
పోసుకో.
ఆడవాళ్ళకైతే చేతులు అయితే ఇదైపోతాయి అన్నమాట.
నూనె పోయాలి.
అక్క పక్కన బాండలు తగలుద్దేమో.
తగలదు కానీ నూనె పోయాలి. మరి
ఎండిపోయిన దోశలు
ఇదైతే ఉన్న సత్తవ మొత్తం పెట్టేసి అయితే తిప్పాలన్నమాట. దీన్ని ఎంత స్ట్రాంగ్గా ఉండాలి.
ఎండిపోయిన దోశలు పని చేయలేదు.
అదే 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 రెండు వంతులు వస్తాయి. తిప్పు.
ఇక్కడ చూసారంటే పిండి అది పాకం గట్టిగా అయ్యే
అదే వదిలా వదులు వదులు.
ఒకసారి వేయాలి అంటే
కొద్దీ ఇంకా గట్టి. ఒకసారి చూసారంటే ఒక మగ మనిషి వల్ల కూడా కాలేదని మేడం చూడండి టకా టకా వేసుకో నా సావిరంగా అన్నట్టయితే తిప్పుతుంది.
బా వచ్చిందిరా.
అట్ట.
ఎంత గట్టిగా తిప్పాలో మీరే చూడండి. అది చూడండి అసలు ఎంత పేస్ట్ లాగా అయితే గట్టిగా ఉంది
చూడమ్మా, ఇంకొక రోజు చిట్టి కూడా తిప్పించేదే.
ఇంకో సెట్టు.
అమ్మా మగమే ఎట్ట తిప్పితేనే ఒకరు వేసేదా
కరుచుకుంటుంది ఇంకొకరు.
పిండి అయితే. ఇట్లా కా
తిప్పగలుగుతాడు చిట్టియా.
తిప్పకపోతే ఎట్ట కరుచుకుంటుంది. తిప్పు చుట్టు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
నేను చేసినట్టే చేయాలా.
సరే.
ఎండిపోయిన దోశలు ఐలస్సా, ఎండిపోయిన దోశలు ఐలస్సా
నేనైతే మా వారు చల్లగా అయిన దోశలు పెట్టానంట, అందువల్ల ఎండిపోయిన దోశలు ఎండిపోయిన దోశలు అనేది మేడం ఎగతాళి చేస్తుంది.
ఐలస్సా. అమ్మా అది ఎండిపోయిన దోశలు ఇప్పుడు పని చేసింది.
పిండినైతే ఇట్లా నేను ఎందుకు చూపిస్తాను అంటే ఇంతసేపు మంచిగా పిండి అయితే ఎట్లా అంటే ఉండలు కట్టకుండా పేస్ట్ లాగా ఎట్లా కలుపుకోవాలని చెప్పి ప్రాసెస్ అయితే మీకు చూస్తే అర్థమవుతుందని చూపిస్తున్నాను.
నలుపు వచ్చేసింది. మా ఆయన బల్ల వెతుకుతాడే ఆడే అనుకుంటా.
ఆయనకి బాగా వాటం చెయ్యి, భలే వాటం కూడా తెలుసు.
చిట్టికి కూడా గస వచ్చేసింది చూడు.
ఆయన అంటే తక్కువ కదా.
పిండి అయితే ఇట్లా మంచిగా అయితే కలుపుకోవాలి.
సర్లే నాయన పాపం. చూడు పట్టు చూడు.
ఇంకా పడుతుందా పిండి?
అతుక్కోండి.
ఇంకొకరు వేయాలి మేడం, ఇంకొకరు వేయాలి.
ఇదాలే మన నీడు ఆపుకో.
పడుతుందా పిండి మొత్తం పట్టిపోతుందా?
అంతా పట్టదు, అంతా పట్టదు.
ఇట్టను
ఒకసారి ఉండు.
అది గట్ట రావాలి.
ఇప్పుడైతే పిండి అయితే ఈ రేంజ్కి వచ్చిన తర్వాత అయితే ఆపాలి. ఒకసారి చూడండి, అంటుకోకుండా పిండి అయితే చేతులకు అంటుకోకుండా రావాలన్నమాట. వచ్చిన తర్వాత మంచిగా అరిసెలు అయితే చేయాలి. ఇప్పుడు పైన దీంట్లో అయితే ఇప్పుడైతే ఆయిల్
పైన నూనె పోసుకోవాలి.
పోయి పోయి తీసేస్తుంది ఆయిల్.
వేయాలంట.
నువ్వు ఇదంతా తీయి.
నేను దోశ తింటుంది టీ తల్లే.
మేడం ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావా?
ఏం దోశ
పక్క తీసుకో, నూనె తీసుకో.
ఇప్పుడు మేడం అయితే దీని పక్కన అంటుకొని ఉండే పిండి, గంటికి అంటే తెడ్డుకు అంటుకొని ఉండే పిండి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో అయితే ఆయిల్ వేయాలంట ఈ పిండి మీద. ఎందుకు అక్క ఆయిల్ వేస్తుందా?
చల్లారిపోకుండా,
చల్లారిపోకుండా.
తినింది అరక్క.
చేతి కతుక్కోకుండా.
తిన్నది అరక్క అంటండి, తిన్నది అరక్క అయితే కాదు. ఇప్పుడైతే దై ఆరిపోకుండా అంట, అది పిండి ఆరిపోకుండా.
పోయమ్మ పోయి చల్లమ్మ. ఓ పోయి పోలేదు.
ఇప్పుడు దాంట్లో అయితే ఆయిల్ వేసాం చూడండి. ఇప్పుడైతే బాండల్లో అయితే నూనె పెట్టేసామండి.
పడేసా
నూనె అయితే కాగుతుంది.
పడేసా. ఏం వేస్తా?
వీటిని అయితే అరిసెలు చెక్కలు అంటారండి. ఇంతకు ముందు రోజుల్లో అయితే పొడవుగా చెక్కల్లాగా వచ్చేదన్నమాట, గంటల్లాగా.
నీకు ముద్దలు చేయాలి, నీకు ముద్దలు చేయాలి.
ఇప్పుడైతే దీని మీద అయితే అరిసె వేసుకొని దీన్ని ఇలా పెట్టి
నువ్వేసా తీసేస్తా, కిటికీలు పెడతా.
తీయాలి నాకు లేట్ అయిపోతుంది.
ఇలా అదిమేయాలన్నమాట. అప్పుడు దీంట్లోంచి ఆయిల్ అయితే కిందకి దిగుతుంది.
నువ్వే తట్టుకోండి, తట్టి పెడతా ఉండాలి.
అమ్మని దట్టలేదు.
ఇద్దరం తట్టు. ఏమి చేస్తే వద్దన్నావు
ఈ పిండిని అయితే మేడం చూపిస్తున్న విధంగా ఆ డీస్లోంచి దాంట్లో అంటే మనమైతే పిండి పట్టాం కదా, ఉడకబెట్టాం కదా, దాంట్లోంచి తీసి డీస్లోకి అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి.
నువ్వు రెండు తీసి
ఇప్పుడైతే ఇప్పుడైతే పిండిని ఇట్లా చిన్న ముద్దలాగా తీసుకొని చపాతీ పూరి పిండిలాగా బాల్ లాగా చేసుకొని మేడం అయితే నవ్విపిస్తుంది. ఇట్లా మంచిగా ఒత్తుకోవాలన్నమాట.
తీసుకో, తిరిగి తిరిగి.
ఇప్పుడైతే దీన్ని మంచిగా ఇట్లా తీసేసి ఆయిల్లో వదిలేసుకోవడమే అండి. ఇప్పుడైతే ఒకసారి చూసారంటే ఇదైతే కాలిపోయింది. ఇలా మనకు కొంచెం రెడ్గా కనిపి golden colour golden brown colour వచ్చిన తర్వాత తీసే తీసేసి ఇలా దీంట్లో పెట్టుకొని దాన్ని మంచిగా అదిమేస్తే ఆ ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందకి దిగిపోతుంది. చూసారంటే అరిసె ఇంతే అండి. ఇంకా అరిసెలు చేయడం అయితే ఇదిగో ఇవి వేస్తే కొద్దీ ఇంకా మంచిగా అయితే వస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కొంచెం ఇబ్బంది పెడతాయి.
ఇబ్బంది అంటే ఫస్ట్లో కొంచెం ఎవరికైనా ఇంతే, కొంచెం మనం ఇయర్లీ వన్స్ చేస్తాం అంతే కదా, సో కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
నాకు కొంచెం చెప్పడం కూడా రాదు.
వేసే కొద్దీ ఒక నాలుగు వేయగానే మంచిగా అయితే వచ్చేస్తుంది.
అది ఎట్లా చెప్పాలో కూడా రాక కొంచెం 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 అని చెప్తాను.
నాకు రాదు మేడం, నాకు నీ అంత తెలివి లేదు మేడం, ఏం చేద్దాము.
ఇప్పుడు మేడం పరిచయం అయ్యాక కదా కొంచెం తెలివి పెరిగింది.
అందుకే నేను ఇంటికి పోయినా.
అవును, తెలివి క్లాస్లో జాయిన్ చేసింది అక్క.
రాజమ్మ కోడలు
చెడిపేసింది చెప్పు.
అమ్మిడి పెట్టుకయ్యా, బొట్లు పడకుండా.
చిట్టి ఒక్కడేలే అమ్మ
అదిగో అట దగ్గరికి రా.
దగ్గరికి రావాలి నువ్వు.
కాదు, చిట్టి ఒక్కడే ఇలా మాట వినకుండా ఉండేది.
నీ మాట
చెడిపేసింది అనేది.
రాజమ్మ కోడలు ఒకటి వచ్చి ఊళ్ళోకి ఈసారి ఒక పక్కకు తీసుకో.
ఇట్లా అన్నమాట arisalu. ఇప్పుడు ఈ అరిసెలను అయితే ఈ గడ్డి ఉంటుంది కదా, ఒట్టిగడ్డి, వరిగడ్డి, ఈ ఒట్టిగడ్డి మీద అయితే ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే కొత్తగా స్టైల్గా క్లాస్గా పేపర్ల మీద అయితే వేస్తున్నారు.
రిచోళ్ళు పేపర్లు వాడతారు.
రిచ్ వాళ్ళంతా పేపర్లు వాడతారు, మాలాంటి పేదవాళ్ళం అయితే ఇట్లా గడ్డి మీద అయితే వేసుకుంటాం అనమాట.
నిజంగానే చెప్పేసింది.
చూడండి అరిసెలు అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇదన్నమాట మన అరిసెలు.
మెలిగి
ఇప్పుడైతే మేడం అయితే చూడండి ఎట్లా చేస్తుందో.
సర్దుకుంటుంది మేడం మాత్రం.
ఇక్కడైతే అరిసెలు కాలుతూ ఉన్నాయి.
నువ్వు ఫోన్ అనే లేకే.
చదువుకోబలే.
ఇదైతే అరిసెలు చేసిన పిండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks అండి. అర్థమైంది కదా ప్రాసెస్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏందమ్మా జాకెట్ మేడం.